ఇదిగో ఇదిగో నెంబరు.
రైట్ సైడ్ ఉంది షాప్, కొత్త బేకరీ. అంత దూరం వెళ్ళే పని కదా, సిమెంట్ రోడ్ దిగుతాను పోయాడు.
ధనం ధాన్యమదపుత్రలాభం శతదీర్ఘమాయు దీర్ఘాయుష్మాన్ భవ. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవాః విద్యాబలం దైవబలం.
గ్లాసులో నీళ్లు పోయడానికి గ్లాసులు.
అదే గ్లాసు ఆ పీసు తర్వాత తీసుకొస్తాను.
చేసే పని ఒకసారి శుభ్రం చేయాలి. అటు
సావధాన శుభలగ్నే సావధాన. కావాలి మళ్ళీ కావాలి అంతేనా? సావధాన సుముహూర్త సావధాన లగ్నే సావధాన శుభలగ్నే సావధాన. ధ్రువంతే రాజవరుణో ధ్రువంతం బృహస్పతిం ధ్రువంతేంద్రస్యం రాష్ట్రం ధారయాం ధ్రువం ధ్రువం. ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఊర్వారుకం మివం బంధనాన్ మృత్యోర్ముక్షం భావదాత్. ఓం మృత్యుంజయాయ నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సర్వేశాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ధాతుం యజ్ఞాయ ధాతుం యజ్ఞపదే నమః. దేవీ స్వస్తిరస్తు. ఓం శతమానం భవతి శతాయుః పురుషేంద్రాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. ధనం ధాన్యమపుత్రలాభం సుదీర్ఘం ఆయుర్దీర్ఘాయుష్మాన్ భవ. అఖండ పదవీ యోగ్యతా బలసిద్ధిరస్తు. అబ్బాయి.
చూడు మాయా.
నాగులపాడు సొసైటీకి ప్రస్తుత ప్రభుత్వం త్రీ మెన్ కమిటీ నిర్మించింది నియమించింది. త్రీ మెన్ కమిటీ ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించడానికి మన ముఖ్య అతిథిగా మన మాజీ ఎస్డిఎల్సీ గారు, అద్దంకి బ్రాంచ్ జక్కా శ్రీదేవి గారు, సీనియర్ ఇన్స్పెక్టర్ వచ్చి వించేసుకున్నారు. వారు మన చైర్పర్సన్ మరియు పర్సన్ చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు. అన్న పేర్లు అనుకుంటే మేడం గారు చదువుతారు. చెప్పండి మేడం.
అను నేను సహకారోద్యమంలో భాగస్వామినై నీతి, నిజాయితీ, పరోపకారం, సహకార విలువలతో నాకు అప్పగించిన విధులను అంకిత భావముతో బాధ్యతగా నిర్వహిస్తానని సంఘమైన సహకార చట్టములను గౌరవించి సన్న చిన్నకారు రైతులు మరియు సంఘ సభ్యుల సంక్షేమానికి కృషి చేసి సంఘాన్ని బలపరచుటకు నా సాయశక్తుల కృషి చేస్తానని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అను నేను సహకార ఉద్యమంలో భాగస్వామినై నీతి, నిజాయితీ, పరోపకారం, సహకార విలువలతో నాకు అప్పగించిన విధులను అంకిత భావంతో బాధ్యతగా నిర్వహిస్తానని సంఘమైన సహకార చట్టములను గౌరవించి సన్న చిన్నకారు రైతులు మరియు సంఘ సభ్యుల సంక్షేమానికి కృషి చేసి సంఘాన్ని బలపరచుటకు నా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నమస్కారం. డెబ్బై సంవత్సరాలు కలిగిన నాగులపాడు పిఎసిఎస్ చైర్పర్సన్గా నన్ను అవకాశం ఇచ్చిన గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి, మా తోటి సహచర మెంబర్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ డెబ్బై సంవత్సరాలు నాగులపాడు సొసైటీ పరిధిలోని పదమూడు గ్రామాల్లో విస్తరించి ఉంది. ఈ గ్రామాల్లో రైతు సోదరులందరూ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎరువులు కానీ లోన్స్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా సొసైటీ సిబ్బందికి సహకారంతో సొసైటీ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తారని తెలియజేస్తున్నాను. ఓకేనా?